హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. మునగాకుతో కారపొడి తయారు చేసే విధానం. ముందుగా మునగాకుని కాడలు లేకుండా మంచి ఆకు చూసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆకు శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలి. తడి లేకుండా ఆరిపోవాలి. ఈ కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మునగాకు, వెల్లుల్లి, ధనియాలు ఒక చెంచా, జీలకర్ర ఒక చెంచా, ఎండుమిర్చి ఐదు, మినపప్పు అరకప్పు, సాల్ట్ టేస్ట్కి తగినంత, చింతపండు కొద్దిగా. ఇందులో శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, పావు కప్పు. ఇక్కడ శనగపప్పు వేయకుండా చూపిస్తున్నాను, ఎందుకంటే బాలింతల కోసం శనగపప్పు లేకుండా చూపిస్తున్నాను. నార్మల్గా చేసుకోవాలి అనుకునేవారు శనగపప్పు వేసుకొని చేసుకోవచ్చు. మునగాకు తడి లేకుండా ఆరిపోయిందండి. అందుకని ముందుగానే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఈ ఆకు అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఒకటి లేదా రెండు చెంచాల ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. మునగాకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ ఆకు ఫ్రై అయిపోతే ఇలాంటి సౌండ్ వస్తుందండి. మినపప్పును కూడా కళాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ శనగపప్పు కూడా వేసుకోవాలి అనుకునేవారు శనగపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. కారపొడి బాలింతల కోసం కాబట్టి నేను ఇక్కడ శనగపప్పు ఉపయోగించడం లేదు. మినపప్పు ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చివరిలో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. మినపప్పు ఈ విధంగా రంగు మారాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే బాగా ఫ్రై అవుతుంది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వెల్లుల్లి, చింతపండు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారపొడి రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిగా రావాలండి. మునగాకు కారపొడి రెడీ అయిపోయిందండి. ఈ కారపొడిలో నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, గ్రౌండ్నట్ ఆయిల్ కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మునగాకు కారపొడి టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.